హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మరో కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు ఉదయం టైంలో షూట్ చేశాను అనమాట. ఇక్కడైతే నేను Idly రవ్వ నిన్న నైట్ టైంలో పట్టేశాను. అదైతే ఒక గిన్నెలో పెట్టి మంచిగా మూత పెట్టేసుకున్నాను. మంచిగా పొంగిందండి. ఇట్లా పొంగిన పిండిని Idly వేసిన, దోశ వేసిన, అంటే దోశ పిండితోటి ఇలా పొంగుతుంది చూడండి. వేసుకుంటే భలే బాగుంటాయండి, సాఫ్ట్గా వస్తాయి ఇడ్లీలు అయితే. ఇంక ఇందులో అయితే నేను సాల్ట్ కలపలేదు. పొద్దున్నే అయితే ఇక సాల్ట్ వేసి కలిపి ఇదంతా ఆయిల్ స్ప్రెడ్ చేస్తున్నాను గిన్నెలకు. ఏంటంటే Idly నేను మా అబ్బాయి అంతే, ఇద్దరమే తినేస్తాము. అందుకని చెప్పేసి ఇక నేను కూడా అంత ఇంట్రెస్ట్గా కాదు కానీ నాన్నకు ఒక్కడికే చేస్తున్నాను అనమాట. నాను ఈరోజు స్కూల్కి వెళ్తాడండి మా అబ్బాయి. ఫస్ట్ రోజు స్కూల్కి వెళ్ళాలి అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే Idly చేస్తున్నాను. ఫస్ట్ రోజు అండి మా అబ్బాయి స్కూల్కి వెళ్తాడు అని చెప్పేసి Idly అయితే చేస్తున్నాను. ఒక వీక్ డేసు ఒక two hours, one hour, one and half hour hour అట్లా కూర్చొని పెట్టి తర్వాత ఒక హాఫ్ డే అయితే ఉండాలి స్కూల్లో. అందుకని చెప్పేసి మా అబ్బాయికి లంచ్ బాక్స్ అయితే ఏం తీసుకెళ్ళట్లేం, కానీ వన్ టూ అవరే కదా ఉండేది అని చెప్పేసి నేనైతే తిని వెళ్ళడానికి Idly అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకొక వీక్ డేస్ టెన్ డేస్ పోయిన తర్వాత హాఫ్ డే ఉంచుతాము స్కూల్లో, అప్పుడైతే లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ చేస్తాను. అప్పటి వరకు మార్నింగ్ తిని వెళ్ళే ఆడ కూర్చొని రావడానికి అట్లా అలవాటు కొరకండి అంతే. ఇంకా ఫస్ట్ రోజు కాబట్టి కొంచెం ఎగ్జైట్గా ఉంది అనమాట. మా అబ్బాయి స్కూల్కి వెళ్ళి మంచిగా కూర్చుంటాడు, మళ్ళీ పోయి తీసుకురావాలి, ఇంకా అదొక కళ అనమాట, అదొక అదృష్టం అంతే ఇక. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే నేను ఇడ్లీలు అయితే ఉడకబెడుతున్నాను. ఫస్ట్ ఎగ్స్ పెట్టానండి, ఎగ్స్ ఉడకబెట్టాను అనమాట, పొట్టు తీసాను. మా అబ్బాయి తింటాడేమో అని చెప్పేసి అనుకున్నాను, బట్ ఏది తినాలి అనుకుంటే అదే తింటాడు అనుకున్నాను, కానీ ఆయన లాస్ట్కి Idly తిన్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి నేను చికెన్ కర్రీ, నిన్న నైట్ చికెన్ కర్రీ చేశాను కదా, అట్లనే మిగిలి ఉండే, అదైతే ఇంకా మార్నింగ్ తినొచ్చు అని చెప్పేసి గిన్నెలో వేసి అట్లనే తోమేశాను. ఇక్కడ వచ్చేసి బగారా రైస్ అండి, ఎంత బాగుంది కదా అది. ఆ బగారా రైస్ కూడా నైటే చేశాను, మిగిలి ఉండే, పడేయడం ఎందుకు కదా అని చెప్పేసి నేనైతే ఇంకా రైస్ కర్రీ అయితే అట్లనే ఉంచాను. కర్రీ అయితే ఇద్దరికి ఫుల్గా సరిపోయింది. ఇక్కడ వచ్చేసి రైస్ కడిగి పక్కన పెట్టేశాను అనమాట.
Idli plus chicken plus eggs, ఈ రైస్ ఉడకబెట్టాలి. బగారా రైస్ ఉంది. ఇంకా అంట్లయితే అన్నీ శుభ్రం చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా Idly అయితే ఉడుకుతుంది. ఇక్కడ మా నాన్న కొరకు వాటర్ అయితే కాగబెట్టానండి, స్నానం చేయించాలి అని చెప్పేసి. వెదర్ అయితే కొంచెం కూల్గా ఉంది. చిన్న పిల్లగాడు కదా, మనమైతే ఎట్లాగో ఒకలాగా చేస్తాము, బట్ ఆయన చేస్తాడో లేడో అని చెప్పేసి నేనైతే వాటర్ అయితే కాగబెట్టి పక్కన పెట్టేశాను. ఇక్కడ Idly ఉడికింది ప్లస్ రైస్ ఉడికింది. ఇంకా మా అబ్బాయినైతే Idly తినిపించి స్నానం చేయించి మంచిగా స్కూల్కి అయితే పంపించాము. ఒక నైన్ థర్టీకి అట్లా వెళ్ళి కూర్చున్నాడండి క్లాస్లో. మంచిగా అసలు ఏడవనే ఏడవలేదు, చాలా హ్యాపీగా వెళ్ళి, ఇంకా ఆయమ్మ ఉంటారు కదా, ఆయమ్మతో పాటు పైకి వెళ్ళి కూర్చొని మళ్ళీ ఒక లెవెన్ ఫార్టీకి మేము వెళ్ళి తీసుకొచ్చినాము. అసలు ఏడవలేదండి మా అబ్బాయి అయితే. నాకైతే మంచిగా అనిపించింది, ఏడుస్తాడేమో అని. కాకపోతే రోజు పంపించాల్సిన పని అయితే ఏముండదు, అలవాటు అయిందాక వారంలో ఒక ఫోర్ డేస్ త్రీ డేస్ అట్లా పోయినా ఓకే, బాగానే ఉంటుంది. ఇంకా మా అబ్బాయిని స్కూల్లో కూర్చోబెట్టిన తర్వాత మేము బయటికి వెళ్ళి లంచ్ బాక్స్, ఒక బాటిల్, నెక్స్ట్ వచ్చేసి ఇట్లా నూడిల్స్ ఇంకా ఏదేదో తీసుకొచ్చినాం అనమాట. మా అబ్బాయికి కావాల్సిన నాప్కిన్స్ ఉంటాయి కదా, ఒక రెండు వేలతో షాపింగ్ చేసినాం మా అబ్బాయికి అయితే. సరే, ఇంకా ఇక్కడైతే తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ మమ్మీ నాకు ఇది కావాలి అంటే నేనైతే నాను కొరకు నూడిల్స్ చేస్తున్నాను. అయిపోయి నూడిల్స్ అంటారు కదా అండి, టూ మినిట్స్లో అయిపోతుంది. డీమార్ట్కి వెళ్ళామన్నమాట. డీమార్ట్కి వెళ్ళి అక్కడ తీసుకొచ్చినాము. మేమైతే ఇలాంటివి అసలు ఇంట్లోకి తేమండి, అసలే తేము మేము ఎప్పుడూ కూడా, ఎప్పుడో ఒకసారి కాదు అస్సలు తెచ్చుకునే తెచ్చుకోము. సరే, మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిండు కదా, వెళ్ళొచ్చిన తర్వాత ఏదన్నా ఒకటి చేసి పెట్టాలి, పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతుంటారు కదా అని చెప్పేసి నేనైతే అది ఉద్దేశించి తీసుకొచ్చాను. ఓకే, ఇంకా అదైతే తినేసిండు మా అబ్బాయి. తినేసి ఇంకా నేను కూడా భోజనం చేశాను. హ్యాపీగా నిద్రపోయామండి మధ్యాహ్నం టైంలో. నిద్రపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ టైంలో నేను మంచిగా స్ట్రాంగ్ టీ ఒకటి పెట్టేసుకొని తాగుదామని చెప్పేసి టీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఇందులో కొంచెం
షుగరు, టీ పౌడర్ వేసాను. మంచిగా ఇక నీళ్ళు పోయకుండా టీ అయితే ఒక్క గ్లాస్ అయితే సరిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే మంట లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఏదో పని చేస్తున్నానండి. టీ కాగిందిలే అని చెప్పేసి నేను చివరికి వచ్చి చూసేసరికి మంచిగా ఇలా విరిగిపోయింది అనమాట. ఓకే, అది పోతే పోయిందని చెప్పేసి తీసి పక్కన పెట్టేశాను. తర్వాత ఇంట్లో ఒక పెద్ద ప్యాకెట్ పాలుంటే మళ్ళీ కొంచెం పాలేసి టీ పౌడర్ అయితే వేస్తున్నానండి. ఇంక ఈ మధ్య అయితే కొంచెం స్టాక్గా ఉంటున్నాయి పాలు.
ఓకే, కొంచెం షుగర్ టీ పౌడర్ వేసి ఇంకా నేనైతే మళ్ళీ టీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇక చూడండి ఈ నూడిల్స్, టీ పౌడర్ ప్యాకెట్లు అవి ఇవి అంతా ఒక మొత్తం ఒక పక్కన వేసాను. ఇదంతా శుభ్రంగా క్లీన్ చేయాలి. టీ అయితే మంచిగా మరిగిందండి. టీ తాగిన తర్వాత ఇంకా ఈవినింగ్ పని అయితే స్టార్ట్ చేయాలి అండి. టీ తాగాలి అనేది ఒకటి బ్రెయిన్లో పడిందంటే అసలు ఆ టీ వెయిట్ చేసుకొని టీ చేసుకొని తాగేంత వరకు అంతే ఇక అంటే టీ తాగాలి అనిపిస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే టైం వచ్చేసి కర్రీ చేసేటప్పుడు ఎయిట్ థర్టీ అవుతుంది నైట్. ఈరోజే షూట్ చేశానని చెప్పాను కదా. ఇంకా ఆ గ్యాప్లో సిక్స్ టు ఎయిట్ వరకు నేను మా అబ్బాయికి స్నానం చేయించాను నీళ్ళు కాబెట్టి. తర్వాత ఇల్లంతా తూడ్చాను, ఫినాయిల్ వేసి మంచిగా తూడ్చాను, ఊడ్చాను. తర్వాత అంట్లన్నీ క్లీన్ చేశాను, రైస్ కడిగి పక్కన పెట్టాను, టమాటో అయితే కట్ చేశాను. తర్వాత ఇంకా ఇక్కడైతే కర్రీ చేస్తున్నానండి. కావలసినంత ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, మెంతులు, ఇంకా ఆనియన్స్ అయితే ఇక అన్నీ వేసేద్దాము. ఇక్కడ ఏంటంటే రైస్ కూడా కడిగి పక్కన పెట్టాను. ఇది వచ్చేసి ఈవినింగ్ వంట అండి. చెప్పాను కదా ఈ కర్రీ చేసేటప్పుడు టైం ఎయిట్ థర్టీ అట్లా అవుతుందని. ఇంకా మార్నింగ్ అయితే ఇక చికెన్తో తినేసాము, అయిపోయింది. అది కూడా మధ్యాహ్నం టైం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ వేసి తర్వాత ఇంకా కొంచెం మంచిగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, ఎగ్స్ అయితే వేసేద్దాము. ఇక్కడ ఏంటంటే నేను మార్నింగ్ టైంలో ఉడకబెట్టిన ఎగ్స్ అట్లనే పెట్టానండి. ఎగ్స్ అయితే ఎవ్వరం తినలేదు, పొట్టు తీసి అట్లనే ఒక గిన్నెలో పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా మా అబ్బాయికి కూడా ఇవ్వలేదండి. అదేంటంటే కూరలు ఉడికించి తింటేనే బాగుంటుంది. నేను మార్నింగ్ నుంచి ఏ కూర వండలేదు, ఆ ఎగ్స్ కూరకి ఈ టమాటోస్ కట్ చేసి వండుతున్నాను అనమాట. ఇప్పుడైతే ఇందులో కొంచెం పసుపు వేసి ఎగ్స్ అయితే వేస్తాను. ఎగ్స్ మంచిగా ఉడికించిన తర్వాత టమాటో టమాటోస్ అయితే వేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అల్లం పేస్ట్ పట్టింది లేదు అండి. ఎల్లిపాయలు దంచేస్తాను తర్వాత. ఓకే, ఇట్లా కూరలో ఉడికించుకుంటే స్మెల్ అనేది రాదు, లేదంటే ఎల్లో ఉంటుంది చూసారా, అది బాగా స్మెల్ వస్తుందండి. అందుకని చెప్పేసి నేను ఎప్పుడైనా సరే ఇట్లా కూరలో ఉడికించుకొని తినేస్తాము. ఇంతకుముందు ఎల్లో అంటే భలే ఇంట్రెస్ట్గా తినేదాన్ని. ఎల్లో కొంచెం తిన్న తర్వాత అసలు మంచిగా అనిపించట్లేదండి. అందుకని చెప్పేసి నేనైతే ఎల్లో అసలు ముట్టుకోను. ఓకే ఫ్రెండ్స్, ఇందులో అయితే టమాటోస్ వేసాను. ఈ టమాటోస్ మంచిగా ఇలా అంతా సమానంగా స్ప్రెడ్ చేసుకొని దీనిపైన సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేద్దాము. తర్వాత కారం వేద్దాము. చూసారు కదా, కొంచెం కారం వేసేసుకుందామండి. కారం వేసుకొని కలపకుండా మూత పెట్టేసుకుందాము. మంచిగా మూత పెట్టేసుకుంటే అదే ఉడుకుతుంది. కాకపోతే ఇందులో ఎల్లిపాయలు దంచి వేస్తానని చెప్పాను కదా, వేస్తున్నాను. ఇట్లా భలే ఉంటుందండి. నేను వేసిన ప్రతిసారి చెప్తానే ఉన్న ప్రతి వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇంకా ఇవి మంచిగా లోపలికి అనేసి మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వదిలేస్తే మంచిగా ఉడుకుతుందండి. పర్ఫెక్ట్గా ఉడుకుతుంది TomatoeggCurry, బాగుంటుంది. ఓకే, చూసారు కదా, ఇదంతా కూడా మొత్తం కలపాలి, మెత్తగా అయ్యేంత వరకు కలపాలి. ఇందులో వాటర్ పోసుకొని కూడా ఉడికించుకోవచ్చు, బట్ ఏంటంటే ఇంకా వదిలే అని చెప్పేసి ఇంకా వాటర్ అయితే పోయలేదన్నమాట. ఈ ఎగ్స్ ఎక్కడ చిదురైపోతాయి అని చెప్పేసి నేను చాలా జాగ్రత్తగా కలుపుతున్నాను. చూడండి, ఎల్లిపాయలు మొత్తం క్రష్ చేసుకొని ఇందులో వేసుకుంటే మంచిగా ఉడుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ కుకింగ్ వీడియో అయితే. Bye, thank you.